ఆమె నా దగ్గర నుంచి ఏం కోరట్లేదు, మ్యూచువల్ మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేసి వెళ్ళిపో లైఫ్లోంచి అంటుంది, జీవితం నుంచి వెళ్ళిపో అంటుంది. వెళ్ళిపోతానమ్మా, నేను ఏలుకోను, ఇంత తప్పు చేసిందని ఎలా వెళ్ళుకుంటాను? నా బిడ్డ కదా అన్న విషయం నాకు తెలుసు, నా ఇద్దరు ఆడపిల్లలకి ఆన్సర్ కావాలి, ఆ బిడ్డకు తండ్రి ఎవరో కావాలి, అది నాకు డిఎన్ఏ టెస్ట్ ద్వారా ప్రూవ్ చేసేసి నేను వదిలేస్తా. This is my divorce topic. ఎప్పుడు లేదు మేడం. ఆమెనే ఎప్పుడు ఆమెను ఎప్పుడు నీకు డైవర్స్ ఇస్తా, నీకు పొట్ట ఉంది, నీకు బొజ్జ ఉంది, నువ్వు లావ్ అయినావు, ఆమెనే చెప్తుంది. అంటే నలభై రెండేళ్ళు వస్తే పొట్ట బొజ్జ రాదా మేడం? జుట్టు ఊడదా? నేను హృతిక్ రోషనా? నలభై రెండేళ్ళు, తొమ్మిదేళ్ళ పిల్లలు, ఇంకో నాలుగేళ్ళు ఉంటే పెద్ద మనుషులు అవుతారు. నీకు పొట్ట ఉంది, నీకు బొజ్జ ఉంది, సిల్లీ సిల్లీ రీజన్స్. అదే మేడం నేను ఇంత this is what I'm challenging before the media. ఆమె దగ్గర ఉన్న ఒరిజినల్ని ఫోరెన్సిక్ పంపించమండి, లై డిటెక్టర్ పంపించండి, నన్ను పిలవండి. ఫోరెన్సిక్ పంపిస్తే ఇది ఇది జూన్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో డమ్మీ ఫేక్ ఫేక్ డాక్యుమెంట్ ఇది. నన్ను బలవంతంగా భయపెట్టించి థ్రెట్ చేసి సైన్ తీసుకున్నారు సైన్ తీసుకున్నారు. నేను June January third twenty twenty four పర్మనెంట్గా వచ్చాను పర్మనెంట్గా వచ్చాను ట్వంటీ ట్వంటీ ఫోర్ పర్మనెంట్గా వచ్చాను సార్. ట్వంటీ ట్వంటీ ఫోర్ పర్మనెంట్గా వచ్చేసాను ఇండియాకి. ఇప్పుడు జనవరి నుంచి జరుగుతున్న భాగోతం ఇదంతా కూడా ఎగ్జాక్ట్లీ ఈ ఆరు నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్ ఇదంతా కూడా. ఈ ఆరు నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్లో ఒక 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 మేడం మేడం ప్లీజ్ నా నా పాయింట్స్ అండర్ చేసుకోండి. పన్నెండు నెలలంతా నా బేబీ అని చెప్పింది, ఒక నెలంతా అన్నోన్ ఐవీఎఫ్ చెప్పింది, ఓ తర్వాత known donor that is Vijayasai Reddy sir అని చెప్పింది, ఒక నెలంతా లేదు లేదు ఐవీఎఫ్ కాదు, డాక్యుమెంట్స్ లేవు, intercourse physical intercourse physical relationship అని చెప్పింది. ఇదంతా కాదనేసి ఒక నాలుగైదు పేర్లు మళ్ళీ ఏదో పేర్లు చెప్పింది. ఇదంతా కాదనేసి నాకు పిచ్చెక్కిపోయి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే దాంట్లో కొత్త పేరు వచ్చింది, పోతిరెడ్డి సుభాష్ అని. ఈ
ఆయన ఖండించాడు కదా, ఆయన ఖండించాడు కదా
మేడం
చంపేశాను మీరు భయంతో.
భయంతో భయంతో అంత పెద్ద మనిషిని ఇప్పుడు అంత పెద్ద మనిషిని నేను అడగలేను కదా. ఆ రోజు ఫస్ట్ రోజే చెప్పింది, కానీ పోయి అడగలేను కదా, నువ్వేనా నా బిడ్డకు తండ్రిని అడగలేను. I don't have a Pakka evidences, Pakka evidences లేవు సార్ నా దగ్గర. ఆమె చెప్పింది, శాంతే చెప్పింది ఇది. ఒక్కరు సార్ సార్ ఒక్కొక్కరు మేడం, ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం సార్ మేడం. నేను పిల్లలకు న్యాయం చేయి, నాకు న్యాయం చేసేయి, నీకు విడాకులు ఇచ్చేస్తా. నేను డబ్బు ఇంత ముప్పై కోట్లు డెబ్బై ఐదు కోట్లు అడగలేదు madam. I swear on my kids. నాకు ముప్పై కోట్లు ఇస్తావా, డెబ్బై ఐదు కోట్లు ఇస్తావా, ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది మేడం ముప్పై ఐదు కోట్లు డెబ్బై ఐదు కోట్లు? అంటే ఇప్పుడు నా నన్ను నలభై రెండుల మధ్య వదిలేస్తున్నావు, మరి నాకు ఇంకొక పెళ్లి చేసుకోవాలో, నాకు ఎంత కొత్త I need justice in any form, monetary or ethical, I don't know, you make a justice.